Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన 4G SIM ఉచితంగా ఏ విధంగా పొందాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి మనం ఏదైనా రీఛార్జ్ చేసుకోవాలా లేక వద్దా, ఈ సిమ్ మనం ఉచితంగా ఎక్కడ పొందాలి, ఈ సిమ్ యొక్క పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అందరికీ చేరువవుతుంది. అంతేకాకుండా వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ ఏమైనా వాడుతుంటే అందులో ఏమైనా గ్రూపులు ఉంటే కనుక మీరు అందులో కూడా ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి. హైప్ పాయింట్స్ ఇంకా ఉంటే కనుక దయచేసి వీడియోని హైప్ చేయండి, ఇంకా చాలామందికి చేరువవుతుంది. చాలామంది మిత్రులు చూస్తున్నారు, కాకపోతే ఏంటంటే తర్వాత చేద్దామని చెప్పి లైక్ వదిలేస్తున్నారేమో. దయచేసి లైక్ చేసి వీడియో చూడటం మొదలుపెట్టండి. ఉచిత సిమ్ ఎవరికి ఇస్తారు, ఎలా పొందాలి, ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఈ ఉచిత సిమ్ లభిస్తుందన్న ఈ మూడు విషయాలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం అనమాట. ఉచిత సిమ్ ఎవరికి ఇస్తారు అంటే కనుక ఎవరైతే వేరే నెట్వర్క్లో అంటే ఎయిర్టెల్, జియో లేక ఈ విఐ ఉంటుంది చూడండి, అటువంటి వారు ఎవరన్నా కానీ బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అవ్వాలి అంటే కనుక వారికి ఉచిత సిమ్ ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పోర్ట్ చేసి ఇస్తారనమాట. సో దానికి సంబంధించి ఏమైనా రీఛార్జ్లు కావాలా, ఈ సిమ్ ఎక్కడ లభిస్తుంది అంటే కనుక దానికి సంబంధించిన కస్టమర్ ఎవరైతే పోర్ట్ చేయించుకుంటారో వాళ్ళకి సంబంధించిన ఒక నెల రీఛార్జ్, 2 నెలల రీఛార్జ్ ఎంత కావాలంటే అంత ఆ రీఛార్జ్కి మాత్రం వీళ్ళు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో ఈ సిమ్ ఎక్కడ పొందొచ్చు అంటే కనుక గొడుగు మిత్రులు ఉంటారు, వాళ్ళ దగ్గర పొందొచ్చు. లేకపోతే బిఎస్ఎన్ఎల్ సంబంధించిన చిన్న చిన్న అవుట్లెట్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర పొందొచ్చు. లేక బిఎస్ఎన్ఎల్ యొక్క ఆఫీస్కి వెళ్ళి మనం అక్కడ కూడా పొందొచ్చు అనమాట. రెండోది ఏంటంటే ఎవరైతే ఉచిత సిమ్ కావాలి అంటే 3G, 2G ఇప్పటికీ వాడుతున్న చాలామంది ఉంటారు. స్మార్ట్ ఫోన్ కాకుండా కీప్యాడ్ ఫోన్లో ఇప్పటికీ బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన సిమ్ వాడుతూ ఉంటారు. అటువంటి వారికి కూడా అప్గ్రేడ్ చేసుకోవడానికి బిఎస్ఎన్ఎల్ 4G SIM అయితే ఉచితంగా ఇస్తారనమాట. వాళ్ళు ఎలా పొందాలి అంటే కనుక వాళ్ళు ఉన్న బిఎస్ఎన్ఎల్ సంబంధించిన ఆఫీస్కి వెళ్ళవలసి ఉంటుంది, అప్గ్రేడ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు వాడుతున్న నెట్వర్క్లో ఏదైతే ఆఫర్లు, ఏదైతే రీఛార్జ్లు ఉంటాయో అవన్నీ కూడా ఆ 4G సిమ్లో క్యారీ ఫార్వర్డ్ అయిపోతే ఎటువంటి రీఛార్జ్ చేసుకోక్కర్లేదనమాట. వాళ్ళు ఎవరైతే 3G, 2G వాడుతున్నారో వాళ్ళ దగ్గర ఏదైతే రీఛార్జీలు నడుస్తున్నాయో ఆ రీఛార్జీలు 4G సిమ్కి ట్రాన్స్ఫర్ అయిపోతే అక్కడ వాడుకోవచ్చు అనమాట. రీఛార్జీలు మీరు కావాలంటే కనుక మీరు మీ లెక్కను బట్టి రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మూడో కేటగిరీ ఎవరికి ఉచిత సిమ్లు 4G ఇస్తారు అంటే కనుక టెంట్లు వేసి కొన్ని కొన్ని ప్రాంతాల్లో బిఎస్ఎన్ఎల్ సంబంధించిన ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. అటువంటి టెంట్లలో బిఎస్ఎన్ఎల్ సిమ్ ఒక సిమ్ అయితే ఉచితంగా ఇస్తారు. అందులో ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఒక నెల పాటు వాడుకునేలాగా 2G data, ఒక 20 రోజుల ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మొత్తం వచ్చేలాగా ఒక సిమ్ అయితే ఉచితంగా ఇస్తారనమాట. ఏం లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మన డాక్యుమెంట్స్ ఇస్తే సరిపోతుంది అనమాట. కొన్ని కొన్ని చోట్ల జరుగుతుంది, అన్ని చోట్ల జరగట్లేదు. సో ఈ మూడు కేటగిరీ వాళ్ళు BSNLకి సంబంధించిన 4G సిమ్ని ఉచితంగా పొందొచ్చు అనమాట. వీళ్ళందరూ ఉచితంగా పొందటానికి డాక్యుమెంట్స్ ఏం కావాలి? డాక్యుమెంట్స్ ఏం కావాలి అంటే కనుక డాక్యుమెంట్స్ వాళ్ళకి సంబంధించిన చూడండి, ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ కంపల్సరీగా వాళ్ళు ఏదో ఒకటి ఫోటో ప్రూఫ్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు కంపల్సరీ కాదు. ఇప్పుడు ఓటర్ ఐడి కానీ లేక డ్రైవింగ్ లైసెన్స్ కానీ కూడా వాళ్ళు ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ అయినా ఇచ్చి మనం సిమ్ అనేది పొందొచ్చు అనమాట. లేవు అనుకోండి, Aadhaar card, voter card, driving licence లేకపోతే ఇంకా వేరే ఏదన్నా ఐడి ప్రూఫ్ ప్రభుత్వానికి సంబంధించి ఉంటే కనుక ఫోటో ప్రూఫ్ ఇచ్చి మనం సిమ్ అనేది ఉచితంగా పొందొచ్చు అనమాట. రీఛార్జ్ ఏం చేసుకోవాలి అంటే కనుక మన చాయిస్ అనమాట. మనకి రీఛార్జ్ ఏం కావాలో ఎంత కావాలో మనం చూసుకొని అక్కడ ఎంచుకొని చేసుకోవచ్చు. సిమ్ మాత్రం ఫ్రీ, రీఛార్జ్ ఫ్రీ కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉచిత సిమ్ములు టెంట్లు వేసి ఇస్తున్నారు చూడండి, వాళ్ళ దగ్గర రీఛార్జ్లు అయితే ఫ్రీగా ఒక నెల మాత్రం ఇస్తారనమాట. సో అంతేకాకుండా ఈ తీసుకున్న సిమ్ ఎప్పుడు యాక్టివేట్ అవుతుంది? పోర్ట్ అయిన సిమ్ అయితే 3 నుండి 4 రోజుల్లోపు యాక్టివేట్ అవుతుంది. 3 నుండి 4 రోజులు చెప్తున్నాను కానీ 2 రోజుల్లోనే పోర్ట్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. వేరే సిమ్ అంటే 2G నుండి 3G తీసుకున్న, 3G నుండి 4G తీసుకున్న సిమ్ ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే ఒక 10-20 నిమిషాల్లోనే అలా అప్గ్రేడ్ చేసుకున్న 4G SIM అనేది యాక్టివేట్ అయిపోతుంది అనమాట. అదే కొత్త సిమ్ తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే మనం ఎర్లీ అవర్స్ పొద్దున్న 10 లోపు వెళ్ళి తీసుకున్నాం అనుకోండి సిమ్, సాయంత్రం 4-5 లోపు యాక్టివేట్ అయిపోయే అవకాశం అయిపోతే యాక్టివేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదే మధ్యాహ్నం తీసుకుంటే సాయంత్రం లోపు అయిపోతుంది. మ్యాక్సిమం సాయంత్రం తీసుకున్నాం అనుకోండి, ఒక్కోసారి ఆ రోజు అవ్వకపోవచ్చు, వేరే రోజు అయితే యాక్టివేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇదైతే కొత్త సిమ్కు వర్తిస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇవి ఏ విధంగా మనం సిమ్ పొందాలి, ఏం రీఛార్జ్ చేసుకోవాలి, ఎక్కడ పొందాలన్న పూర్తి వివరాలు నేను అందించాను. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ మధ్యన కొత్తగా కామెంట్ బాక్స్లో మనం ఏంటంటే రాసి రిప్లై ఇవ్వకుండా నా వాయిస్ ద్వారా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఆ వాయిస్ ద్వారా రిప్లై ఇచ్చే ఆప్షన్ అయితే ఇప్పుడు మనకి యూట్యూబ్ తేవటం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం అప్డేట్స్ నేను మీకు చెప్పాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వెళ్లే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.